గోవా విమోచనలో కృషి చేసిన వీళ్ళకి పద్మ పద్మశ్రీ ఇవ్వడంలో తప్పులేదు. వీళ్ళు ఎవరంటే లిబియా లోబో సర్దేశాయ్ వీళ్ళనమాట. వీళ్ళు వామన్ సర్దేశాయి, లిబియా లోబో అనే వాళ్ళకి మనం గోవాలోనే వీళ్ళు రేడియో గోవా విమోచన రేడియో ద్వారా ప్రసారాలు చేసిన యోధులు అనమాట వీళ్ళు. ఇప్పుడు చూద్దారు గోవా విమోచనలోని ఏ విధంగా జరిగిందో ఒకసారి చూద్దారు. పంతొమ్మిది పదిహేను వందల పది ప్రాంతంలో గోవా ప్రాంతంలో పోర్చుగీస్ స్థావరంగా ఏర్పడింది అన్నమాట గోవా. బ్రిటిష్ వారు భారతదేశం చాలా భాగాలు ఆక్రమించిన పాండిచ్చేరి ఫ్రెంచ్ వారి ఆధీనంలోనే ఉండేది. గోవా డయ్యూ డాములు పోర్చుగీస్ చేతిలో ఉండి ఉన్నాయన్నమాట. గోవాకు మిగతా భారతదేశం పెద్దగా సంపర్కం లేకుండా ఉండేది అనమాట ఆ కాలంలో. పంతొమ్మిది వందల ముప్పై రెండులో గోవా గవర్నర్గా యాంటోనియో డి ఒలివీరా సలాజర్ వచ్చిన తర్వాత ఆంక్షలు పెరిగాయన్నమాట. ప్రజల హక్కులు హరించడం మొదలైందనమాట ఆ టైంలోని పంతొమ్మిది వందల ముప్పై రెండులో. భారత పోర్చుగల్ సంబంధాలు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత బెడిసికొట్టాయి భారత్ పోర్చుగల్ యుద్ధాలు. పంతొమ్మిది వందల నలభై దశకం నుంచి స్వాతంత్ర పోరాటం గురించి ఆలోచనలు ప్రయత్నాలు మొదలయ్యాయన్నమాట. పంతొమ్మిది వందల యాభై నాలుగులో దాద్రా నగర్ హవేలీని విముక్తి పొందింది. కొత్త ఆలోచన ద్వారా దాద్రా నగర్ హవేలీ విముక్తి పొందిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి గోమా గోవా కూడా విముక్తి కావాలని మన వాళ్ళు సత్యాగ్రహులు కృషి చేశారన్నమాట. అప్పుడు పోర్చుగీస్ క్రూరంగా వీళ్ళని చంపించడం కూడా చేసింది. దాంతో పంతొమ్మిది వందల యాభై ఐదులో భారత ప్రభుత్వం ఎకనామిక్ బ్లాకేడ్ను మనం ప్రకటించాల్సి వచ్చిందన్నమాట పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతదేశం. దీని ఫలితంగా గోవా గోవా ఏమో బంగాళదుంపలను నెదర్లాండ్ నుంచి, కూరగాయల బియ్యాన్ని పాకిస్తాన్ నుంచి, టీని శ్రీలంక నుంచి, వైన్ను పోర్చుగీస్ నుంచి, సిమెంట్ని జపాన్ నుంచి, ఉక్కును బెల్జియం నుంచి దిగుమతి చేసుకునేది అనమాట గోవా. పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని చేపలు పట్టే భారతీయుల పడవలపై గోవా కాల్పులు దిగడంతో పరిస్థితి తారాస్థాయి జరిగిందన్నమాట. గోవా లిబరేషన్ కోసం బొంబాయి నుంచి రహస్యంగా పోరాడుతున్న నికోలో మెలెంజీస్, వామన్ సర్దేశాయ్, లిబియో లిబియా లోబో కలిసి రెండు వైరస్ రెండు వైర్లెస్ రేడియో సెట్లను రేడియో ట్రాన్స్మిటర్ సిస్టమ్ని ఏర్పాటు చేశారన్నమాట. పంతొమ్మిది వందల యాభై ఐదు నవంబర్ ఇరవై ఐదున ఉదయం ఏడు గంటలకు వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్ అనే సీక్రెట్ రేడియోని వంద మీటర్ కిలోమీటర్ల దూరంలో ఉండే అంబోలి అడవుల నుంచి ప్రారంభించారన్నమాట వీళ్ళు పంతొమ్మిది వందల యాభై ఐదులో వీళ్ళు. తర్వాత మే మేనేజెస్ బృందం అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ప్రసారాలు యాభై కిలోమీటర్ల దూరంలో ఉండే కన్నడ ప్రాంతం క్యాజువల్ రాక్కు మారాయన్నమాట. ట్రాన్స్మిటర్ను ఒక ట్రక్కుకు బిగించి ప్రసారాలు చేశారనమాట. గోదా అధి అధికారికంగా చేసే ప్రాపగాండాను వమ్ము చేస్తూ నడిచిన ఈ సీక్రెట్ రేడియో ప్రసారాలకు భారతదేశంతో పాటు ఇతర దేశాల నుంచి కూడా మద్దతు లభించేది. ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో వలస పాలన వ్యతిరేకంగా నడిచే ఉద్యమాల వార్తలను కూడా వీళ్ళు ఈ వీళ్ళు చెప్పేవారు అన్నమాట. ఈ విషయంలో గోవా ఒంటరి కాదనే భావన కలిగించి ధైర్యము నూరిపోయడానికి వీరు ఎన్నో వార్తల్ని ప్రసారం చేశారన్నమాట. వార్తలని వార్త పరిధిని కూడా మనం పెంచి రేడియో ఈ రేడియో ఇండియా భూభాగం నుంచి ప్రసారం అయ్యేది కనుక గోవాలో జరిగే పోరాటానికి మద్దతు ఇస్తూ భారతీయ నాయకుల ప్రసంగాలు కూడా వీళ్ళు ప్రచారం చేశారనమాట. అంటే వీళ్ళు గోవాకి దగ్గరలోనే ఇక్కడ నుంచి వీళ్ళు ప్రచారాలు చేసేవారు అనమాట. వీళ్ళు గోవా విమోచన కోసం వీళ్ళు వీళ్ళు రేడియో యోధులు అనమాట. వీళ్ళు పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై పదిహేను వినోబా భావే ఈ రేడియో ప్రసంగంలో శాంతియుతంగా గోవాను వదిలి వెళ్ళిపోమని పోర్చుగీస్ వారిని కోరారు కూడాను. భారత పార్లమెంటు ఇతర దేశాల ఈ విషయంపై జరిగే చర్చలు కూడా శ్రోతలకు వినిపించేవారు అనమాట. పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్ ఆపరేషన్ విజయ్ మొదలయ్యాక వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్ బృందం అడవుల నుంచి బెల్గాం ప్రాంతం వచ్చిందనమాట. ఈ సమయం నుంచి ప్రతి గంటకు ప్రసారాలు చేసేవారు. గోవా ఆర్మీని ఉద్దేశించి భారత రక్షణ మంత్రి వికే కృష్ణమేనను పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్ పదిహేనున సీక్రెట్ రేడియోలో ప్రసంగిస్తూ చర్చలకు ఆహ్వానించారు. భారత సైన్యం లోపలికి రాకుండా గోవా ఆర్మీ డిసెంబర్ పదిహేనున బ్రిడ్జిని కూల్చేసింది. సుమారు ముప్పై ఆరు గంటలు వాయు సముద్ర భూతలాలపై కూడా తీవ్ర పోరాటం జరిగింది. తద్వారా డిసెంబరు పంతొమ్మిదిన గోవా ప్రాంతం భారత భూభాగం కలిసిపోయింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానం నుంచి వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్ రేడియో బృందము గోవా విముక్తి వార్తను ఆకాశ మార్గం గుండా ప్రచారం చేసింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఇరవై ఐదున పనాజీ నగరానికి దగ్గరలో అర్వోరి గ్రామంలో లివియా లోబో జన్మించారు. వీరు తర్వాత బొంబాయి తరలి వెళ్ళారు. అంబేద్కర్ ప్రారంభించిన సిద్ధార్థ కళాశాల నుంచి డిగ్రీ పొంది ఆ తర్వాత ఎంత చేశారన్నమాట. కారాగార వాసులు వాసులకు ఉత్తరాలు చదివి వినిపించేవారు అనమాట. అలాగే ఆల్ ఇండియా రేడియో బొంబాయి కేంద్రంగాను స్టెనోగాను లైబ్రేరియన్ గాను సేవలు చేశారన్నమాట. ఎంఎస్ రాయి వారి గోవా విమోచనానికి మూడో వార్షికోత్సవం జరుగుతుంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన వామన్ సర్దేశాయి లిబియా వివాహం చేసుకున్నారన్నమాట. వామన్ సర్దేశాయి పంతొమ్మిది తొంభై రెండు పద్మశ్రీ పొందగా లిబియా లోబో పంతొమ్మిది వందల అది రెండు వేల ఇరవై ఐదులో అవార్డు పొందారన్నమాట. పంతొమ్మిది తొంభై నాలుగులో వామన్ సర్దేశాయి మరణించిన తర్వాత ఆయన పేరిట పేదలకు సేవ చేయాలని చేస్తూ వేదాంత ఇన్స్టిట్యూట్ను స్థాపించిన లిబియా లోబో ప్రస్తుతం పనాజీలో ఉంటున్నారన్నమాట. వీళ్ళు చాలా కృషి చేశారన్నమాట. వీళ్ళు ఈ వీళ్ళు గోవా యోధులు అనమాట. వీళ్ళు మనం ఈ వీళ్ళ గురించి మనం మన Idf ఎంతో గొప్పగా చెప్తుంది. ఎందుకంటే Idf కూడాను వీళ్ళలాగే మన దేశం విశ్వగురుగా ఎదగాలని కృషి చేస్తుంది. కాబట్టి
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.